గురువుగారు తన అనుభవాన్ని శిష్యులకు ఒకసారి రుచి చూపించలేదా? గురువుగారు తన అనుభవాన్ని శిష్యులకు రుచి చూపించలేడా?
గురువే ఉన్నాడు, గురువే కానీ అయితే నువ్వు ఎవరు చూపించేది? గురువు నిజంగా గురువు అయితే గురువు శిష్యుడు ఉన్నాడు. గురువు ఉండేవాడు శిష్యుడు అవుతాడే కానీ గురువు కాదు.
చూపించాలని శిష్యుడిగా చూపించాలని అనుకుంటే ఆయన గురువు కాదు.
అయితే అది కావడం కాకపోవడం కొంచెం పక్కన పెడితే శిష్యుడి కోసము నాకు తెలుసు నేను
శిష్యుడి కోసం ఏమీ చేయలేని గురువు మరి గురువు.
శిష్యుడు ఉంటే శిష్యుడి కోసం ఉన్నట్టు ఉండేవాడు గురువు కాదు. గురువు అయితే ఇద్దరు ఉండరు.
శిష్యుడు ఉండడు, ఇద్దరు ఉండరా?
అయితే.